ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము డిసెంబర్ 8వ తారీఖున మార్గశిర బహుళ చవితి. ఆ రోజున మరి సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి నాడు మరి ఎక్కువ మంది కూడా ఫాలో అవుతూనే ఉన్నారు చక్కగా. కొద్దిమంది ఉదయం ఉపవాసం ఉండి రాత్రిపూట గణపతిని ఆరాధించటం, పూజించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట గణపతిది కొద్దిమంది కలశ స్థాపన చేస్తారు, లేదా కొంతమంది చిత్రపటానికైనా సరే పూజా ప్రాసెస్ అనేది చేసి కనీసంలో కనీసంగా ఒక 21 ఉండ్రాళ్ళు అనేటువంటివి నైవేద్యం పెట్టడం, ఆ పూజా ప్రాసెస్ అనంతరం చక్కగా పూజా ప్రాసెస్ అనేటువంటిది చేస్తారు. ఆ రోజున మరి సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. అది కనీసంలో కనీసంగా ఒక 3 సార్లు అయినా చదవడము చాలా మంచిది. అది చదివి ఆ తర్వాత ఓం గం గణపతయే నమః ఆ మంత్రాన్ని 108 సార్లు జపించటము. వాళ్ళు ఏ సంకల్పంతో అయితే పూజ అనేటువంటిది ఆ ప్రాసెస్ చేస్తారో, అంటే కొద్దిమంది 21 నెలలు చేద్దామనుకుంటారు, 21 సంకష్టహర చతుర్థి చేయాలి అని చెప్పేసి మొదలు పెడతారు. ఆ మొదలు పెట్టడం ఎప్పుడైతే సంకష్టహర చతుర్థి అనేటువంటిది మంగళవారంతో కూడుకొని ఉంటుందో ఆ రోజు బిగించేయాలి. ఇంతవరకు చేయని వాళ్ళు, నార్మల్గా చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు పూజా ప్రాసెస్ అనేటువంటిది. అందుకని ఎలాంటి ఆక్షేపణ అనేది ఉండదు, అది తప్పేమీ కాదు. ప్రతి నెల చేసేవాళ్ళు చేస్తుంటారు. కొద్దిమంది ఆ రోజు గణపతి హోమము అని చెప్పేసి కూడా చేయిస్తుంటారు. గణపతి దేవాలయాల్లో గణపతి హోమం జరిగే చోట వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయటం అని అంటారు, వాళ్ళు కూడా చేస్తుంటారు. అది చాలా చాలా మంచిది. ఆ రోజున పాల్గొనటము అనేటువంటిది కూడా మంచిది. సరే, ఏది ఏమైనా ఆ రోజున మరి ఆ రోజు ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం పూట పూజా ప్రాసెస్ అనేటువంటిది చక్కగా చేస్తారు. ఆ కొద్దిమంది ఉదయం పూట చేస్తుంటారు, ఆఫీస్కి వెళ్ళాలని కావచ్చు, లేదా ఉపవాసం ఉండలేక కావచ్చు. కొంతమందికి హెల్త్ సపోర్ట్ చేయలేకపోతే ఉపవాసం ఉండలేక సరే ఉదయం పూటే చేద్దామని కూడా చేస్తుంటారు, తప్పులేదు. ఆ రోజు ఆ ప్రాసెస్ అనేటువంటిది ఉదయం పూట చక్కగా చేసుకోవచ్చు. గణపతి దేవాలయానికి వెళ్ళి ఒక 21 సార్లు ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది నాన్న. ఆ రోజున ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఆ మంత్రాన్ని జపిస్తూ 21 సార్లు ప్రదక్షిణాలు చేయటము అనేటువంటిది విశేషం. ఆ రోజు కాస్త గరిక దండ అనేటువంటిది సమర్పించటం, లేదా జిల్లేడు పువ్వుల దండ అనేది సమర్పించటం ఉత్తమోత్తమం. మీరు ఏ సంకల్పంతో అయితే ఈ పూజా ప్రాసెస్ అనేది చేస్తున్నారో ఆ సంకల్పము అనేటువంటిది భగవదానుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది. ధనానికి లోటు అనేది ఉండదు. పిల్లల్లో విద్యాబుద్ధులు అనేవి పెరుగుతాయి. ప్రధానంగా పిల్లల్లో విద్యాబుద్ధులు పెరగడం కోసము ఆ రోజున మీరు తప్పనిసరిగా జమ్మి ఆకులు అని చెప్పేసి ఉంటాయి. జమ్మి చెట్టు కొన్ని జమ్మి ఆకులు అనేవి మీకు గనక అందుబాటులో ఉంటాయి, అవైలబుల్ అయితే జమ్మి ఆకులు అనేవి తీసుకొని వచ్చి మరి గణపతికి ఓం గం గణపతి నమః అని కనీసం 21 ఆకులైనా సరే గణపతికి సమర్పించడం చాలా చాలా మంచిది. లేదా మీ ఇంట్లో అయినా సరే గణపతి ముందు జమ్మి ఆకు అనేటువంటి చేతిలో పట్టుకొని ఓం గం గణపతి నమః అని ఒకటి గణపతి ముందు సమర్పించడం, ఆ విధంగా 21 సార్లు అవి చేయటం వలన పిల్లల విద్యాబుద్ధులు అనేటువంటివి కూడా వృద్ధి చెందుతాయి. అందుకని ఎప్పుడు సంకష్టహర చతుర్థి రోజైనా పిల్లలు చదువులో రాణించటం కోసం పిల్లలతోటి చేయించండి మీరు, మంచిది నాన్న. ఆ విధంగా చేయించటం వలన చదువులో రాణిస్తారు పిల్లలు. పెద్దవాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏ సంకల్పంతో అయితే చేస్తారో మొదలు పెడతారో ఆ సంకల్పం అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. అందుకని గుర్తు పెట్టుకొని సంకష్టహర చతుర్థి నాడు ఈ విధంగా ఆచరించడం మంచిది. మరొకటి తెలియచేసేది, తప్పనిసరిగా ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటారు, కొంతమంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారు. సరే దగ్గరకు వచ్చినట్టు వస్తుంది, రావట్లేదు అని అంటారు. లేదా ఇంటర్వ్యూస్, కొన్ని ఇంటర్వ్యూస్ సక్సెస్ అవుతారు, మరొక ఇంటర్వ్యూలో రాకపోవటం అనేది జరుగుతుంది. సరే అలాంటి వాళ్ళు కానీ డిసప్పాయింట్ అవ్వకుండా ఆ రోజున వీలైనంత వరకు కూడా ఆఫీస్కి వచ్చి vijayamargam మాల అని చెప్పేసి నేను అందచేస్తాను నాన్న. vijayamargam మాల అనేటువంటిది ధరించటం వలన యథార్థంగా అతి శీఘ్రంగా ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే మరొకటి కూడా, ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు, అలాంటప్పుడు వాళ్ళకు కూడా మంచి సంబంధము అనేటువంటిది కూడా కుదిరే అవకాశం ఎక్కువ ఉంటుంది. దాని పేరు vijayamargam మాల. అది చక్కగా కలెక్ట్ చేసుకోండి. అది కలెక్ట్ చేసుకున్న తర్వాత కొంతమంది జాతక పరిశీలన అనేది గనక చూపించుకుంటే, జాతకం చూపించుకుంటే వాళ్ళకు కొన్ని పరిహారాలు అనేవి కూడా తెలియచేస్తా. ఆ పరిహారాలు అనేవి కూడా మీరు ఆచరించడం చాలా చాలా మంచిది. అతి శీఘ్రంగా చక్కని ఉద్యోగంలో స్థిరపడటం కావచ్చు, చక్కని సంబంధం కుదరడం విషయంగా కావచ్చు, సొంత ఇల్లు సొంతం మరి మీ సొంతం అవటం కావచ్చు. మరి సొంత ఇల్లు అనేటువంటిది ఒక డ్రీమ్, ఆ కళ నెరవేర్చుకోవాలి అని చెప్పేసి ఎవరైనా ప్రయత్నిస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చేటైతే సొంత ఇల్లు మాకు కావాలమ్మా అని చెప్పేసి అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తుంటారు. కలిసినప్పుడు ఒక పీచు ఉన్న కొబ్బరికాయని తీసుకొని రండి, అది బ్లెస్ చేసి ఇస్తాను, అది ఎలా పెట్టాలో తెలియచేస్తా. అది పెట్టారంటే అతి త్వరగా స్వగృహము అనేటువంటిది మరి మీకు ప్రాప్తిస్తుంది. తప్పనిసరిగా మీ కళ అనేది నెరవేరుతుంది. కాబట్టి పీచు ఉన్న కొబ్బరికాయని తీసుకొని రండి, అది బ్లెస్ చేసి ఇస్తే మీరు మళ్ళీ మీరు ఏ విధంగా పెట్టాలి పూజా మందిరంలో అనేది కూడా నేను తెలియచేయటం జరుగుతుంది. ఏది ఏమైనా ఒక సంకల్పము అనేది అనుకొని అది ఏమిటి అనేది కనుక నాకు తెలియచేస్తే అది ఉద్యోగ విషయమా, వివాహమా, సొంత ఇల్లా, చక్కని సంతానం కలగడం కోసమా, ధనం బయట ఆగిపోయింటే తిరిగి రావడం కోసమా, అది చెప్పితే చాలు. అప్పుడు దానికి సంబంధించిన vijayamargam మాల అనేటువంటిది కూడా నేను అందచేయటం జరుగుతుంది.